ఇండియా టార్గెట్గా బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఒక్కటవుతున్నాయా? తాజా పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. హసీనా ఢాకాను వీడిన వెంటనే బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక పరిస్థితులు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మొహమ్మద్ యూనస్ చర్యలు సైతం మిస్టీరియస్గా ఉన్నాయి. హసీనా సర్కార్ జైల్లో పెట్టిన భారత వ్యతిరేక శక్తులకు ఆయన ప్రాధాన్యం ఇస్తున్నారు. అధికారంలోకి వచ్చి రాగానే అతివాద సంస్థ హెఫాజత్ ఏ ఇస్లాం నాయకుడు ముమునుల్ హక్ అతని గ్రూప్ సభ్యులతో సమావేశమయ్యారు. తాజాగా అల్ మర్కజుల్ ఇస్లామీ ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో హమాస్, తాలిబాన్, పాకిస్తాన్ నుంచి అనేక మంది రాడికల్ ఇస్లామిస్టు నేతలు పాల్గొన్నారు. వీటన్నింటికీ మించి ఇటీవలే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని పాకిస్తాన్ నుంచి భారీ ఎత్తున ఆయుధాలు కొనుగోలు చేయడం వెనక కుట్ర కోణం ఉందన్న చర్చ జరుగుతోంది. ఇంతకు బంగ్లాదేశ్ ప్రధాని యూనస్ భారత వ్యతిరేక శక్తులకు ఎందుకు దగ్గరవుతున్నారు? బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఒక్కటైతే ఇండియాకు ఎదురయ్యే ఇబ్బందులేంటి?
భారత వ్యతిరేక శక్తులకు బంగ్లా ప్రధాని మద్దతిస్తున్నారా? హమాస్, తాలిబాన్, పాకిస్తాన్ నేతలు ఢాకాకి ఎందుకెళ్లారు? రాడికల్ ఇస్లామిస్టు నేతలు బంగ్లాదేశ్లో ఏం చేస్తున్నారు? తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్న బంగ్లాదేశ్ను పాకిస్తాన్ తనకు అనుకూలంగా మలుచుకుంటోందా? ఐఎస్ఐ భారత వ్యతిరేకతను బంగ్లా తాత్కాలిక ప్రభుత్వంపై నూరిపోసి మనపై ఉసిగొల్పే కుట్రలు చేస్తోందా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. ఇటీవల హసీనా అప్పగింత డిమాండ్ తెరపైకి తెచ్చిన బంగ్లాదేశ్ తాత్కాలిక సర్కార్ తన ప్రతి చర్యలోనూ భారత వ్యతిరేకతను వ్యక్తం చేస్తోంది. తాజాగా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ అతివాద సంస్థ హెఫాజతే ఇస్లాం నాయకుడు మమనుల్ హక్ అతని గ్రూప్ సభ్యులతో సమావేశమయ్యారు. మమనుల్ హక్ రెచ్చగొట్టే ప్రకటనలు చేయడంతో పాటు భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తూ ఉంటారు. అలాంటి నేతతో యూనస్ భేటీ కావడం, ఎన్నికల గురించి చర్చించడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. హింసను ప్రేరేపిస్తున్నారన్న ఆరోపణలతో పాటు పలు అభియోగాల కింద మమనుల్ హక్ ను మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం జైల్లో బంధించింది. ఆమె బంగ్లాదేశ్ ను వీడిన అనంతరం ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం హక్ తో పాటు పలువురు అతివాద నేతల్ని రిలీజ్ చేసింది. అంతేకాదు, బంగ్లాదేశ్ లో భారత వ్యతిరేకగా పేరున్న జమాతే ఇస్లామీపై హసీనా విధించిన నిషేధాన్ని కూడా ఎత్తేశారు. జమాతేకు మతతత్వ పార్టీగా పేరుంది. రాజకీయ కారణాలతోనే జమాతేపై హసీనా ప్రభుత్వం నిషేధాన్ని విధించిందని, అందుకే దాన్ని ఎత్తివేస్తున్నామని ప్రస్తుత ప్రభుత్వం వెల్లడించింది. ఇండియా వ్యతిరేక కుట్రల్లో ఇది తొలి అడుగు మాత్రమే. ఎందుకంటే అసలైన కుట్రలు ఆ తర్వాతే మొదలయ్యాయి. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా వేదికగా అల్ మర్కజుల్ ఇస్లామీ సమావేశం జరిగింది. అల్ మర్కజుల్ ఇస్లామీ అనేది తీవ్రవాద భావజాలం ఉన్న గ్రూపు. అల్ ఖైదాతోనూ సంబంధాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో మరణించిన ఈ సంస్థ చీఫ్ ముఫ్తీ షాహిదుల్ ఇస్లాంకి అల్ ఖైదాతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. ఇతను ఖుల్నాలో అహ్మదీయ మసీదుపై బాంబు దాడికి పాల్పడి ఎనిమిది మంది మరణానికి కారణమైన కేసులో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరెస్ట్ అయ్యాడు. విడుదలైన తర్వాత ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్తో పాటు ఆఫ్రికాలోని పలు దేశాలకు వెళ్లాడు. అల్ ఖైదాలో పేలుడు పదార్థాల శిక్షణ తీసుకున్నాడు. ఇతను మరణించిన తర్వాత కూడా బంగ్లాదేశ్లో చాలా మతపరమైన రాడికల్ సంస్థలపై ఇతడి ప్రభావం ఉంది. జమాతుల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ వంటి తీవ్రవాద సంస్థలు ఇతన్ని తమ కార్యకలాపాల్లో కీలకమైన వ్యక్తిగా పరిగణిస్తుంది. అక్టోబర్ ఏడున ఢాకాలో జరిగిన కార్యక్రమంలో senior Hamas leader Sheikh Khalid Qaddumi, Hamas political bureau chairman Sheikh Khalid Mishal సహా హమాస్ కీలక వ్యక్తులు హాజరయ్యారు. పాకిస్తాన్కి చెందిన ప్రముఖ ఇస్లామిస్టు వ్యక్తులు షేఖుల్ ఇస్లాం ముఫ్తీ తకీ ఉస్మానీ, మౌలానా ఫజలుర్ రెహమాన్లు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరికీ బంగ్లాదేశ్లో ఏం పని? ఢాకాలో అధికారం మారిన తర్వాత భారత్లోని చొరబాటు, దాడులకు కుట్ర పన్నే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో జరిగిన ఈ భేటీ ఆ అనుమానాలు నిజమని తేల్చేస్తోంది. హసీనా బంగ్లాదేశ్ను వీడిన తర్వాత ఢాకా భారత వ్యతిరేకగా మారుతోంది అనడానికి చాలానే ఉదాహరణలు ఉన్నాయి. ఆగస్టు ఐదున షేక్ హసీనా బంగ్లాదేశ్ను వీడి భారత్కు చేరుకున్న తర్వాత మహమ్మద్ యూనస్ తో ప్రమాణం చేయించింది సైన్యం. ఆ తర్వాత వారం తిరగకుండానే బంగ్లాదేశ్ సైన్యం తన అవసరాల కోసమని చెప్పి పాకిస్తాన్ రక్షణ సంస్థలకి భారీ మొత్తంలో ఆయుధాల ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారం సెప్టెంబర్ మొదటి వారంలో మొదటి షిప్మెంట్, డిసెంబర్ చివరికి మరో రెండు షిప్మెంట్లు ఆయుధాలు బంగ్లాదేశ్ కు చేరాయి. ఏకంగా నలభై వేల రౌండ్ల ఆర్టిలరీ షెల్స్ పాక్ నుంచి కొనుగోలు చేసింది ఢాకా. రెండు వేల ఇరవై మూడులో బంగ్లాదేశ్ సైన్యం దగ్గర కేవలం పన్నెండు వేల రౌండ్లు మాత్రమే ఉన్నాయి. బంగ్లాదేశ్ కు ఇప్పటికిప్పుడు నలభై వేల రౌండ్ల ఆర్టిలరీ షెల్స్ అవసరం ఎందుకొచ్చింది? పైగా బంగ్లాదేశ్ సైన్యం ఆర్డర్ చేసిన ఆర్టిలరీ షెల్స్ ఆర్టిలరీ గన్స్ ద్వారా ప్రయోగిస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించి లక్ష్యాన్ని ఢీకొడతాయట. బంగ్లాదేశ్ కి మూడు వైపులా భారత్తో సరిహద్దు ఉంటే ఒకవైపు బంగాళాఖాతం ఉంది. ముప్పై కిలోమీటర్ల రేంజ్ షెల్స్ కొనుగోలు చేయడం వెనుక కారణం భారతే అన్నది స్పష్టం. పైగా పాకిస్తాన్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడం వెనుక ఢాకా లక్ష్యమేంటో తెలుస్తోంది అనేది నిపుణుల మాట. మరోవైపు నలభై టన్నుల ఆర్డీఎక్స్ మైనన్ రూపంలో పేలుడు పదార్థాన్ని కొనేందుకు బంగ్లాదేశ్ సిద్ధమైనట్టు ఇటీవలే పలు నివేదికలు తెలిపాయి. అల్లర్లు అణిచివేయడానికి ఆర్డీఎక్స్ వంటి ప్రమాదకరమైన పేలుడు పదార్థాలను ఎవరూ ఉపయోగించరు. మరి ఎందుకు కొంటున్నట్టు? ఇది కాకుండా దాదాపు మూడు వేల మోటార్ లాంచర్స్ కూడా కొనుగోలు చేస్తున్నారట. వీటిని యుద్ధంలో ఫార్వర్డ్ సైనికులు ఉపయోగిస్తారు. ఇవి కాక భారీ మొత్తంలో మిషన్ గన్ బుల్లెట్స్ కి ఆర్డర్ ఇచ్చింది. ఆగస్టు మొదటి వారంలో ఇచ్చిన ఆర్డర్ని వెంటనే అమలు చేయాలని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తమ రక్షణ సంస్థలకు తెలియజేస్తూ గడువుకి ముందే తయారు చేసి ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చినట్టు పలు నివేదికలు చెబుతున్నాయి. ఇవన్నీ ఇండియా టార్గెట్ గా పాకిస్తాన్ తో కలిసి బంగ్లాదేశ్ పన్నుతున్న కుట్రలుగానే కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ సైన్యం పాక్ ఇచ్చిన ఆర్డర్ విషయం భారత ఇంటెలిజెన్స్ సంస్థలు పసిగట్టాయి. అయితే బంగ్లాదేశ్ భారత వ్యతిరేకగా మారడానికి రీజన్ ఏంటి? షేక్ హసీనా సర్కార్ని బైడెన్ సర్కార్ కూలిస్తే యూనస్ ప్రభుత్వం పాకిస్తాన్ పంచన ఎందుకు చేరుతుంది? ఈ మొత్తం వ్యవహారంలో చైనా ఆడుతున్న రాక్షస క్రీడ ఏంటి?
హసీనా ప్రభుత్వం కుప్పకూలడానికి అమెరికానే కారణమనేది ఓపెన్ సీక్రెట్. కానీ ఈ విషయంలో విజయం సాధించిన అమెరికా ఆ తర్వాత బంగ్లాదేశ్పై పట్టు కోల్పోయిందని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇదే సమయంలో చైనా, పాకిస్తాన్ ఇండియాను బంగ్లాదేశ్కు బూచిగా చూపించి తన గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాయనే అనుమానాలు కలుగుతున్నాయి. ఆ కుట్రలకు పడిపోయిన యూనస్ సర్కారు భారత వ్యతిరేక చర్యలతో రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తోంది. హసీనా అప్పగింత వ్యవహారంలో ఇప్పటికిప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ భారత్ మధ్య వివాదం ముదిరే ప్రమాదమైతే లేకపోలేదు. పైగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల్ని పెంచి భారత్తో కయ్యానికి కాలుదువ్వే కుట్రలు జరగొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు భారత నిఘా వర్గాలు కూడా బంగ్లాదేశ్ నుంచి ఎదురయ్యే ముప్పును పసిగట్టాయి. బంగ్లాదేశ్ నుంచి మాత్రమే కాదు, భారత్కు పొరుగున ఉన్న చాలా దేశాలతో ముప్పు పొంచి ఉంది. అందుకే ఇండియా కూడా యాక్షన్ మార్చింది. అక్షరాల లక్ష నలభై ఐదు వేల కోట్లతో ఆయుధ సంపత్తిని పెంచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. నిజానికి పాకిస్తాన్లోనే బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితి కూడా బాలేదు. ఆర్థికంగా ఢాకా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఈ క్రమంలోనే ఇటీవల దేశ తాత్కాలిక ప్రధాని యూనస్ సార్క్ సదస్సులు మళ్లీ పట్టాలెక్కించే ప్రతిపాదనలు చేశారు. అది కూడా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ముందు. దక్షిణాసియాలో సుస్థిరత, శాంతి కోసం ఏర్పాటైన కూటమి ఇది. ఇందులో భారత్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, మాల్దీవులు, నేపాల్ సభ్య దేశాలు. ఈ కూటమిలో ఎవరు కష్టాల్లో ఉన్నా మిగిలిన దేశాలు ఆదుకుంటాయి. ఎనిమిదేళ్ల క్రితం ఇస్లామాబాద్ లో సార్క్ సదస్సు జరగాల్సి ఉంది. అయితే దానికి రెండు నెలల ముందు ఉరి సెక్టార్పై ఉగ్రదాడి జరిగింది. ఆ దాడి తర్వాత అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ఒంటరి చేయాలని డిసైడ్ అయిన ఇండియా పాకిస్తాన్లో జరగబోయే సార్క్ సదస్సుకు హాజరు కావడం లేదని ప్రకటించింది. సార్క్ చార్టర్ నిబంధనల ప్రకారం ఏదైనా ఓ సభ్యదేశం సదస్సుకు హాజరు కాకుంటే శిఖరాగ్ర సమావేశాలు జరపలేరు. ఫలితంగా సార్క్ సభ్యదేశాలైన బంగ్లాదేశ్, భూటాన్, ఆఫ్ఘాన్ దేశాలు కూడా ఇస్లామాబాద్ సదస్సును బహిష్కరించాయి. ఆనాటి నుంచి సార్క్ సదస్సులు మళ్లీ పట్టాలెక్కలేదు. రెండు వేల ఇరవైలో కరోనా వేళ సార్క్లో చిన్న కదలిక వచ్చింది. భారత్ చొరవతో ప్రజారోగ్యంపై నిర్వహించిన వర్చువల్ భేటీకి పాక్ మినహా మిగిలిన దేశాధినేతలు హాజరయ్యారు. పాక్ తరఫున అప్పటి ప్రధాని ఇమ్రాన్ సహాయకుడు జాఫర్ మీర్జా పాల్గొని కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించి రాజకీయం చేయాలని ప్రయత్నించాడు. అంతేకాదు, అదే వేదికపై చైనాను పొగడ్తలతో ముంచెత్తాడు. ఆ వ్యవహారాన్ని భారత్ మౌనంగా గమనించింది. ఆ తర్వాత టీకాల పంపిణీలో పాకిస్తాన్ను పక్కన పెట్టేసింది. అలా నిస్తేజమైపోయిన సార్కును పునరుద్ధరించాలని పాకిస్తాన్, బంగ్లాదేశ్ ప్రధానులు కంకణం కట్టుకున్నారు. విచిత్రం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ సాయంతో పాకిస్తాన్ నుంచి విముక్తి పొందిన బంగ్లాదేశ్ ఇప్పుడు అదే పాకిస్తాన్తో చేతులు కలపడం. ఆ దేశ తాత్కాలిక ప్రధాని యూనస్ పాకిస్తాన్, చైనా మాయమాటలు నమ్మి భారత వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారు. ఈ క్రమంలోనే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో పాక్ ప్రధానితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సార్క్ పునరుద్ధరణపై యూనస్ షరీఫ్ తీవ్రంగా చర్చించారు. అనంతరం దక్షిణాసియా ప్రాంతంలో ఆర్థిక సహకారాన్ని పెంచడానికి సార్కుని పునరుద్ధరించాలని పాకిస్తాన్ పిలుపునిచ్చింది. సార్క్ పునరుద్ధరణకు పాకిస్తాన్ మద్దతు ఉంటుందని షరీఫ్ హామీ ఇచ్చారు. అయితే ఇక్కడ హామీ ఇవ్వాల్సింది షరీఫ్ కాదు, భారత ప్రధాని మోడీ. ఎందుకంటే సార్క్ తిరిగి పట్టాలెక్కాలంటే భారత నిర్ణయమే ఫైనల్. కానీ అందుకు భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓకే చెప్పదు. ఎందుకంటే సార్క్ పునరుద్ధరణ జరిగితే బంగ్లాదేశ్ తో పాటు పాకిస్తాన్ కష్టాలు తీరుతాయి. అలా జరిగితే ఆ దేశం మళ్లీ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. ఇస్లామాబాద్ కు ఎలాంటి ఆర్థిక సాయం అందకూడదు కాబట్టి సార్కును యాక్టివ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు. ఇది మాత్రమే కాదు, సార్క్ యాక్టివేట్ అయితే అందులో చైనా ప్రభావం పెరిగే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే భారత్ పొరుగు దేశాలతో మైండ్ గేమ్ ఆడుతూ భారత్ను చిక్కుల్లోకి నెట్టేస్తోంది బీజింగ్. కాబట్టి సార్క్ వంటి వేదికలపై దానికి అవకాశం కల్పించకూడదనేది భారత్ స్ట్రాటజీ. ఇలాంటి సమయంలో బంగ్లాదేశ్ అయినా పాకిస్తాన్ అయినా ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడడం ఒక్కటే ఆప్షన్. కానీ ఆ రెండు దేశాలు ఉగ్ర కుట్రల్ని కంటిన్యూ చేస్తూ సార్కును యాక్టివేట్ చేయాలనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ దూరం జరగకపోతే ఇస్లామాబాద్ పరిస్థితులే ఢాకాకు వస్తాయి.